ఈ దేశంలో ఏ నాయకుడైనా ప్రజలను శాశ్వతంగా వాళ్ళ యొక్క బతుకులను నాశనం చేసే వారిని ఎవరిని కూడా రాజకీయాల్లో కానీ, ప్రధానమంత్రులు కానీ, ముఖ్యమంత్రులుగా ఉండనీకే వీల్లేదు. ఈడబ్ల్యూఎస్ కూడా అత్యంత ప్రమాదకరంగా తెచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో సంపన్న వర్గాలకు పెద్దపీట వేస్తూ ఈ దేశం భూమి పుత్రులైనటువంటి SC, ST, BCల యొక్క కడుపు కొడుతున్నటువంటి నరేంద్ర మోడీని కూకటి వేలతో పీకేయాలి. పేదలకు ఎక్కడ కూడా న్యాయం జరగకుండా పక్కా అదానీ అంబానీల యొక్క బతుకులు మార్చడానికి 25 లక్షల కోట్ల రైట్ ఆఫ్ చేయగలిగినటువంటి నరేంద్ర మోడీ 15 కోట్ల కుటుంబాల వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి ఈ దేశంలో. ప్రాజెక్టులు కానీ, ఆనకట్టలు కానీ, నీళ్లు కానీ వసతి కల్పించాలి. అవి ఎక్కడ నరేంద్ర మోడీ ప్రయత్నం చేయలేదు. మరి ఏం ప్రయత్నం చేసిండంటే ఇక మతం అనేటువంటి ఒక ప్రయత్నం ఎక్కువ చేసిండు. అందులో మతం మత్తులో దింపనికనే ప్రయత్నం చేసి ఈ దేశాన్ని కాపలా కాస్తున్నది ఎవరంటే దళితులు, ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనార్టీలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ దేశ కాపల్లో ఉంటారు. అన్నిట్లల్లా నెంబర్ 1 వీళ్ళే. వీళ్ళకి జీతాలు ఎక్కువ పోతా ఉన్నాయి, వీళ్ళ కుటుంబాలు కూర్చొని తింటున్న ఉద్దేశంతో ఏం జరిగిందంటే అగ్నిపథ్ అనేది ఒకటి వచ్చింది. అది ఎవరిని తెలియదు. ఎంత పెద్ద కుట్ర ఇదంటే మామూలు కుట్ర కాదు, ఎవరిని తెలియదు. కానీ నరేంద్ర మోడీ గుర్తించిండు. ఇలా ఎవరు కూర్చొని తింటున్నాడు అంటే ఈ దేశంలో బార్డర్ లో ఉండి కాలువలలో నీళ్లు ముంచుకొని వాళ్ళు అంత కష్టపడితే కుటుంబాలు ఇక్కడ కూర్చొని 50,000, 60,000, 1,00,000 రూపాయలు ఎంతనో జీతం వస్తుంది. ఇది గ్రహించి వీళ్ళకి పెన్షన్లు పోతున్నాయి, వీళ్ళు ఆరాముగా బతున్న ఉద్దేశంతో అగ్నిపథ్ తీసుకొచ్చి 4 ఏళ్ళు చేయాలి, ఇంటికి కడబడాలి. ఇది అత్యంత ప్రమాదకరమైన. ఇది ఒకటే కాదు, పనికి ఆహార పథకం కూడా తగ్గించినటువంటి రోజులు ఇవి. ధరలు పెంచడం వల్ల ఈ మామూలు కుటుంబాలు ఏమైతాయి అంటే అత్యధికంగా పెంచిన ధరలతోని అత్యధికంగా నష్టపోయి సావుకు దగ్గర అయ్యే వాళ్ళు ఎవరంటే ఈ పేద కుటుంబాలు. The people of India తెలుసుకోవాల్సింది ఏంటంటే, the people of India should know about Narendra Modi. Narendra Modi ఎంత సింపుల్గా దళితులు, ముఖ్యంగా దళితులను, ఎస్సీ, ఎస్టీలను, మైనార్టీలను, బీసీలను, ఈ నలుగురి మీద ఎంత దెబ్బ కొడుతున్నాడు అనేది ఎవరికి కూడా అర్థం కాదు. ఎవడు కూడా దేశభక్తులకు అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. ముఖ్యంగా దళితులలో పెద్దగా అంటే ఆరాముగా ఉంటున్నారు అన్నటువంటి దళితులు ఆరాముగా ఉంటున్నారు కొంతమంది అనే అనుమానం వచ్చినప్పుడు ఏం చేశారంటే ఈ దేశ బార్డర్లో ఉన్నటువంటిది ఎక్కువ ఎవరంటే దళితులే. ఈ దేశాన్ని కాపలా కాస్తున్నది ఎవరంటే దళితులు, SC, ST, SC, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు కూడా ఉన్నారు అన్న. వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఈ దేశ కాపల్లో ఉంటారు. అన్నిట్లల్లా నెంబర్ 1 వీళ్ళే. కానీ వీళ్ళకి జీతాలు ఎక్కువ పోతా ఉన్నాయి, వీళ్ళ కుటుంబాలు కూర్చొని తింటున్నారన్న ఉద్దేశంతో ఏం జరిగిందంటే అగ్నిపథ్ అనేది ఒకటి వచ్చింది. అది ఎవరిని తెలియదు. ఎంత పెద్ద కుట్ర ఇదంటే మామూలు కుట్ర కాదు, ఎవరిని తెలియదు. ఈ 70 ఏళ్ల భారతదేశ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎవరు ఊహించలేరు. కానీ నరేంద్ర మోడీ గుర్తించిండు. ఇలా ఎవరు కూర్చొని తింటున్నాడు అంటే ఈ దేశంలో బార్డర్లో ఉండి కాలువలలో నీళ్లు ముంచుకొని కట్టెల పొయ్యి మంట పెట్టుకొని బతుకుతున్నటువంటి దళితులు, బీసీలు, ఎస్టీలు కూడా, అందులో మైనార్టీలు కూడా ఉంటారు కొంతమంది, ఈ దేశ బార్డర్లో ఉన్నారు. వాళ్ళు అంత కష్టపడితే కుటుంబాలు ఇక్కడ కూర్చొని 50,000, 60,000, 1,00,000 రూపాయలు ఎంతనో జీతం వస్తుంది. ఇది గ్రహించి వీళ్ళకి పెన్షన్లు పోతున్నాయి, వీళ్ళు ఆరాముగా బతున్న ఉద్దేశంతో అగ్నిపథ్ తీసుకొచ్చి 4 ఏళ్ళు చేయాలి, ఇంటికి కడబడాలి. ఇది అత్యంత ప్రమాదకరమైన. ఇది ఒకటే కాదు, పనికి ఆహార పథకం కూడా తగ్గించినటువంటి రోజులు ఇవి.
ధరలు పెంచడం వల్ల ఈ మామూలు కుటుంబాలు ఏమైతాయంటే అత్యధికంగా పెంచిన ధరలతోని అత్యధికంగా నష్టపోయి సావుకు దగ్గర అయ్యే వాళ్ళు ఎవరంటే ఈ పేద కుటుంబాలు. వీటన్ని అంటే పేదలకు ఎక్కడ కూడా న్యాయం జరగకుండా పక్కా అదానీ అంబానీల యొక్క బతుకులు మార్చడానికి 25 లక్షల కోట్ల రైట్ ఆఫ్ చేయగలిగినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో మొత్తం భారతదేశం వ్యవసాయంతో ఆధారపడినటువంటి కుటుంబము, 15 కోట్ల కుటుంబాలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి ఈ దేశంలో. అయితే అలాంటి కుటుంబాలు 2 ఎకరాలు 3 ఎకరాలకు అడిగినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రాజెక్టులు కానీ ఆనకట్టలు కానీ నీళ్లు కానీ వసతి కల్పించాలి. అవి ఎక్కడ నరేంద్ర మోడీ ప్రయత్నం చేయలేదు. మరి ఏం ప్రయత్నం చేసిండంటే ఇక మతం అనేటువంటి ఒక ప్రయత్నం ఎక్కువ చేసిండు. అందులో మతం మత్తులో దింపనికనే ప్రయత్నం చేసిండు. ఇట్లా నరేంద్ర మోడీ చేసినటువంటి విధానాలతోటి ప్రజలు, పేద వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఇలా రాహుల్ గాంధీ పట్టుబట్టడం వల్ల, రాహుల్ గాంధీ సక్సెస్ ఏముంది ఇక్కడ అంటే ఒకటే పట్టు పట్టిండు, పట్టు పడితే వదలని విక్రమార్కుడు ఎవరైనా ఉన్నారా ఈ దేశంలో అంటే రాహుల్ గాంధీ. బీసీ జనగణన చేయాల్సిందే, ముఖ్యంగా ఈ దేశ జనాభాను లెక్కించాల్సిందే, బీసీలను లెక్కించాల్సిందే. ఎట్లా ఎస్సీ ఎస్టీలను లెక్కిస్తూ ఉన్నారు, బీసీలను లెక్కించి మేమెంతో మాకంత కటాపు 50% ఉన్నటువంటి 50% అంటే 50% కటాపు పెట్టి అందులో మింగనీకే చూస్తూ ఉన్నారు. ఎందుకు ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కూడా పెద్ద ప్రమాదకరమైన నరేంద్ర మోడీ, ఈడబ్ల్యూఎస్ కూడా అత్యంత ప్రమాదకరంగా తెచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈ దేశంలో సంపన్న వర్గాలకు పెద్దపీట వేస్తూ ఈ దేశం భూమి పుత్రులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క కడుపు కొడుతున్నటువంటి నరేంద్ర మోడీని కూకటి వేలతో పీకేయాలి. ఇక దాంతోపాటు అంటే ఇక్కడ దాంతోపాటు ఈ యొక్క ఈ దేశ మూలవాసులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ దేశ బార్డర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ దేశాన్ని కాపాడుకోవాలి. వాళ్ళందరూ కూడా దేశభక్తిని కలిగి ఉండాలి, భారతదేశాన్ని ప్రేమించాలి, భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుణ్ణి ప్రేమించాలి, ఎవరి మీద కక్షలు కారణాలు లేకుండా ఈ దేశం ముందుకెళ్ళాలి. ఏ నాయకుడైనా ఈ దేశంలో ఏ నాయకుడైనా ప్రజలను శాశ్వతంగా వాళ్ళ యొక్క బతుకులను నాశనం చేసే వారిని ఎవరిని కూడా రాజకీయాల్లో కానీ ప్రధానమంత్రులు కానీ ముఖ్యమంత్రులుగా ఉండనీకే వీల్లేదు. కాబట్టి ప్రజల ఐక్యత కావాలి. ఖచ్చితంగా ఈ సమస్య నుంచి ఇలాంటి డేంజరస్ సిచ్యువేషన్లు పరిస్థితులను డిసిషన్లు తీసుకున్న పరిస్థితుల్లో ప్రజలందరూ ఐక్యత కావాలి, తెలుసుకోవాలి వాస్తవం. అట్లా కాకుండా మత పిచ్చిలో కొట్టుకోవద్దు. ఇక్కడ క్రిస్టియన్లని, మైనార్టీలని, హిందువులని మనం కొట్టుకోవద్దు. మన దాంట్లోనే ఇప్పుడు ఉన్న ఎవరా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, వీళ్ళంతా ఈ భూమిపుత్రులు, ఈ భూమి మీద కష్టాలు అనుభవించిన వాళ్ళే. వీళ్ళందరం కూడా మనం కులాల కోసం మతాల కోసం కొట్టుకోసావద్దు, మనం అంతా ఐక్యంగా ఉండాలి. India is my country, all Indians I my brothers and sisters, I love my country. దేశభక్తిని కలిగి ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది మనకు కావాల్సింది అంటే దేశభక్తి. కానీ దేశభక్తి పేరుతో నటన కాదు. దేశం కోసం ప్రాణాలు ఇవ్వగలగాలి, దేశం కోసం ప్రాణాలు ఇవ్వగలగాలి, దేశం కోసం కుట్రలు చేయొద్దు. దేశంలో ఉన్న ప్రతి ప్రాణిని ప్రేమించాలి, మనుషులను ప్రాణులందరినీ ప్రేమించాలి, అదే దేశభక్తి. Thank you very much. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా AVM channel like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ ముందు మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్. Thank you very much.